ఇక చూడురా, ఖచ్చితంగా ఇట్లా ఫైటింగ్ చేస్తే మాత్రము ఖచ్చితంగా పాకిస్తాన్కి పాకిస్తాన్ గుండె దా గుండె దాడి వచ్చి చచ్చిపోతుంది. గిట్లా ఇట్లా శిక్షణ తీసుకోవాలి మన ఇండియన్ యువకులు, ఇలాంటి శిక్షణ తీసుకోవాలి మీరు. ఇదే సేమ్ ఇదే ప్రాక్టీస్ నిపుణుల పర్యవేక్షణలో చేయాలి ఇదంతా. చూడుర్రి. మర్మకాల లాగు జాగ్రత్త, పర్రుమ అంటే పెద్ద కంప మళ్ళా. ఏ చాలు, బ్రూస్లీ కూడా చేయడు అట్లా. ఇది ఇప్పుడు పాకిస్తాన్ మీదకి యుద్ధం పోవడానికి అదంతా కసరత్తు. ఏ చాలు, అంత కాలు అంత జంగేయాలన్నట. అంటే ఇప్పుడు ఈ జంగలేసేదాకా పాకిస్తాన్ వాడు తుపాకులు పట్టుకొని ఎప్పుడు జంగ తీస్తాడని చూస్తాడా? కాదా? ఇక గిది ఎవరు వీళ్ళు? బీజేపీ ఆధ్వర్యంలో ట్రైన్ అయ్యే వాళ్ళు వీళ్ళు. ఓ వాచ్ పెట్టుకొని పెద్ద లాగేసుకొని దానికి ఇన్షర్ట్ వేసుకొని పైకెళ్ళో బెల్ట్ పెట్టుకొని షూ వేసుకొని చూడు రే, నవ్వంటే నవ్వే ఇది.
యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, చూస్తే ఉరుకుతారు.
ఏ చల్ నీ కదా. ఏ అసలు ఇది కరాటేనా, కుంఫునా, జూడోనా, ఏంటిది అన్నట్టు ఈ కళ? సావు నవ్వు నవ్వుతాను నిన్న నుంచి. ఇది ఫేస్బుక్లో ఒక్కటే వైరల్ ఇది. ఇప్పుడు నువ్వు ఇట్లా పోజులు పెట్టేదాకా, ఈ పంగలిటి జాపి అటు ఇటు నిలబడేదాకా వచ్చినోడు అట్లా చూసుకుంటే తమాషా చూసిపోతాడా? ఇక ఇదే సావు నవ్వురా అయ్యా అంటే ఇది ఇంతకంటే సావునయ్యా, సావు నవ్వు ఇది. కర్ర సాము గిట్లా నేర్పచ్చా అని ఎక్కడ చూడలేదా నేను. ఇగో ఇది కర్రసాము, వీళ్ళు నేర్పే కర్రసాము. మెల్లగా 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 మెల్లగా. ఏ చాలా పెద్ద శిక్షణ ఇది. మెల్లగా మెల్లగా. Yes, very good. ఏమైనా పాములను నడిపిస్తానవా? ఏంటిదా ఈ శిక్షణ? ఏం శిక్షణ అని చెప్పుర్రు ఇది? గి గిట్లా వచ్చి కచ్చ పెండిల కాడ భరతులు జరుగుతాయి తెలంగాణలో. వాళ్ళన్న కట్టె మొత్తం తిప్పుతారు, ఇట్లా ఇట్లా తిప్పుతారు. ఇది ఏంది? ఎంతమందిని చంపుతారు ఇట్లా పోయి మీరు? ఇప్పుడు అక్కడికి పోయి మళ్ళీ ఇదే ప్రాక్టీస్ చేస్తారా బార్డర్ దగ్గర? కట్టె మించారు కరెక్ట్ దొరుకుతారా లేదా అని కిందికెళ్ళి ఇట్లా తిప్పుతారా?
చూడు రే, కట్టమించాలి కూడా కరెక్ట్ అటు దునక దునకలేకపోతాను. ఇది శిక్షణ. అవ్వ ఎంత నవ్వత్తాందా వీళ్ళని చూస్తే. మళ్ళీ దీనికి లాగులు కావాలి చూడ. అసలు ఏం చేస్తారా మీరు దేశాన్ని? ఏం చేస్తారు? ఏడ ఫైటింగ్ చేసేస్తారు? ఇది ఇది కర్రసామ అనుకోవాలా, కుప్పి గంతులు అనుకోవాలా, తొక్కుడు బిల్ల అనుకోవాలా, ఏంటిది ఇది? మీరు సంబరానికి ఆడుకున్నారా నిజంగా? ఇది ఏమైనా శిక్షణ? ఇది నిపుణుల ఆధ్వర్యంలోనే మీరు కూడా ఇట్లాంటివి చేయాలి. పుచ్చుకున్న మీరు ఒక్కరు చేతిరా ప్రాణ సంకటం అది. కాబట్టి చూడు ఎంత గొప్పగా దునుకుతానులో. ఏ బాహుబలి సినిమాకు కూడా ఇట్లా చేసి ఉండరు ఆ రిహార్సల్స్, ప్రభాస్ కూడా ఇట్లా రిహార్సల్స్ చేసి ఉండరు. కడుపు నిండా తిన్నాడు ఒక్కొక్కడు దునకత్తలేదు. అబ్బా బాంచన్ ఓ ఏం దునుకుర్రాయ్యా ఇది? ఎవడా కట్ట పట్టుకొచ్చింది? వాడు అక్కడక్కడనే కట్ట తిప్పుడు, వాడు అటు ఇటు దునుకుడు. ఏ ఒకరి సావు నవ్వచ్చి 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 ఓసారి నవ్వుకుందానికన్నా ఇద్దాం ఇదని వేసినాయిక. ఈ గీ గీదా మీ శిక్షణ? చిన్న పొరని కట్టిస్తే రప్ప రప్ప తిప్పుతాడు వాడు. ఏంది ఇప్పుడు ఇది? ఈ శిక్షణ ఏంది?